హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి వైఎస్ఆర్ పార్క్కి అయితే వచ్చేసామన్నమాట. ఈరోజు చెప్పాను కదా నేను అప్లోడ్ చేస్తాను వీడియోని, కంపల్సరీగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే ఇంకా వైఎస్ఆర్ పార్క్కి అయితే వచ్చేసాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు అలాగే మా తమ్ముడు వాళ్ళు అయితే టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నారు. వాళ్ళైతే టికెట్ తీసుకొని వచ్చేసారనమాట. మధ్యలో చిన్న గొడవ అయిందనమాట. మా రాఖీ దగ్గరకు వచ్చేసి ఒక నాలుగైదు కుక్కలు వచ్చేసాయండి. చాలా అల్లరి చేసాయి అవైతే. ఇంకా రాఖీ ఊరుకుంటాడా, వాటి మీదకైతే వెళ్ళిపోతుంటే రెండు పీకి వాడికైతే లోపలికైతే తీసుకొచ్చేసామన్నమాట. నాకు భలే కోపం వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళినా ఫ్రీడమ్ అనేది వాడిని లో ఇంట్లో ఉంచితేనే కానీ రాదు. అసలు వాడిని తీసుకొని బయటికి రావాలంటే చాలా అంటే విసుగు అనేది నాకు ఇప్పుడు తెలిసిందండి నిజంగా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లోపలికి ఎంటర్ అవగానే చాలా రకాల చెట్లు ఉన్నాయండి. బిర్యానీ ఆకు చెట్టు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇప్పటిదాకైతే నేను చూడలేదండి. పక్కనున్న కాక అయితే నలిపి చూశాను. ఎంత సువాసన ఉందంటే చాలా వాసన వస్తుంది అసలు, ఎంత స్వీట్ వాసన అంటే అది నిజంగా అండి. బిర్యానీ ఆకులో కూడా ఇంత సువాసన ఉంటుందా అని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. లోపలైతే ఆల్మోస్ట్ మా ముస్లిమ్సే ఉన్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళే కొద్దీ అంతా బుర్కా వాళ్ళే ఉన్నారనమాట. మా పండగ అయిపోయిన మరుసటి రోజు వాళ్ళందరూ ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తారు. ఆల్మోస్ట్ మేము కూడా అంతేనమాట. ఎక్కడికైనా, ఎందుకంటే రంజాన్ రోజు ఇంకా వండుకొని తినేసరికి ఇంకా త్రీ ఫోర్ అలా అవుతుందన్నమాట. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా మూవీస్కి లేదా ఇంకా ఎక్కడికైనా వెళ్తారు. నెక్స్ట్ డే ఎక్కడికైనా లాంగ్ టూర్ వేయాలి అనుకుంటే మాత్రం మంచిగా వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తామన్నమాట. అలాగే మాలాగే చాలామంది ఇక్కడికైతే వచ్చారు. పార్క్ అయితే చాలా బాగుందండి. ప్లాంట్ లవర్స్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ మాత్రం చాలా చాలా స్టిల్స్ అయితే దిగొచ్చు, సూపర్గా వస్తాయన్నమాట. చాలామంది అసలు స్టిల్స్ ఎలా దిగుతున్నారంటే, మాకేంటోనండి ఇంట్లో దిగుతాం కానీ బయటకు వస్తే అస్సలు ఒక్క పిక్ తీసుకోవడానికి కూడా టైం ఉండదన్నమాట. అక్కడ చూసారా స్టాచ్యూ, వైఎస్ఆర్ విగ్రహం అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే సైడ్ ఎంత గ్రీనిష్గా ఉందంటే, ఎంత బాగుందంటే నిజంగా నాకు భలే నచ్చేసింది పార్కు. అసలు చూసే కొద్దీ ఎన్ని రకాల చెట్లు అండి బాబోయ్, అసలు ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేను. మీరు చూస్తున్నారు కదా, ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలా ఎలా ఉంటుందో ఈ క్లైమేట్, అట్మాస్ఫియర్ నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వైఎస్ఆర్ పార్క్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్తో, కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Until then start the video. చూసారా ఎంత బాగుందో స్టాచ్యూ అయితే సూపర్గా ఉందన్నమాట. అక్కడైతే మా తమ్ముళ్ళు వాళ్ళు, అలాగే మా ఆయన వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరు నిలబడి ఉన్నారు. అండ్ వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ నేను రాగానే ఇంకా వాళ్ళు ఫుల్ బిజీలో ఉన్నారనమాట, ఇంకా సెల్ఫీలు దిగడంలో. ఇంకా ఇంకా ఎటు సైడ్ వెళ్ళాలో అర్థం కావడం లేదు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు సరే ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగి పక్కకైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. నిజంగా అండి వాతావరణం చల్లగా ఉందన్నమాట. ఎంత హాయిగా ఉందంటే ప్రశాంతంగా ఉంది. అది మన పక్కన నచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంటే ఆ ఫీలింగే వేరు. నిజంగా మా పెళ్ళి అయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను చిన్నగా బయటికి రావడం అనేది స్టార్ట్ చేశాను. అప్పటిదాకైతే ఎప్పుడు బయటికి వెళ్ళి ఇలా ట్రిప్స్ వేసింది లేదు. ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట ట్రిప్స్ అంటే, చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఆల్మోస్ట్ ఇంకా మా తమ్ముడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో, మా అమ్మ వాళ్ళతో హ్యాపీగా ఉంటారండి. మా వారైతే అసలు ఎలా అంటే వాళ్ళలో వాళ్ళు కలిసిపోతారనమాట. ఇంకా బామ్మర్ది కదా, బావన్ కదా అలా బెట్టు చూపించారనమాట. పిల్లలలో కలిసిపోయి ఎంజాయ్ చేస్తారు. అలాగే ఉండాలి. ఇంటి అల్లుడు అంటే కొడుకులాగే ఉండాలండి. ఎక్కడ కూడా తను కొడుకులా కాకుండా ఒక ఏమంటారు, తను ఎక్కడ కూడా డిమాండ్ చేయడు. చాలా మంచివాడు. I'm so lucky అనమాట. చాలా సపోర్ట్గా ఉంటారు. నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా మోటివేషన్ చేసింది మా వారే అనమాట. తను లేకపోతే నాకు ఇంత మంచి సపోర్ట్నెస్ దొరకదనమాట. ఎవరు ఎన్ని చెప్పినా కొంతమంది చెప్పారనమాట, మన ఇళ్ళల్లో లేదు అవసరమా అని, నీకెందుకు అని ముఖం మీదే కొట్టినట్టు చెప్పారు. చాలా మంచివారనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా చెప్తుంటే మా వారి గురించి ఎన్ని చెప్పినా తక్కువే. చాలా మంచివారు, చాలా బాగా చూసుకుంటారు. అండ్ మా వదిన వాళ్ళు అలాగే మా అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి అసలు. ఇంకా ఒకటి ఏంటంటే చెట్లు కూడా మంచిగా కట్ చేశారనమాట. కటింగ్ కూడా చాలా బాగుంది హార్ట్ సింబల్స్లలో, అలాగే ఇంకా డైనోసార్ రూపంలో చాలా అంటే చాలా బాగా కట్ చేశారు. గ్రూమింగ్ బాగా చేస్తున్నారనమాట ఫ్లవర్స్కి, అలాగే ఇంకా మొక్కలకి, ప్లాంట్స్కి ప్రతి ఒక్కటండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బటర్ఫ్లై బటర్ఫ్లై గార్డెన్ అనమాట. ఆల్మోస్ట్ పైన నుంచి చూస్తే కానీ అది ఆకారం కనిపించదు. ఎక్కుదాం అనుకున్నాం కానీ అక్కడ చాలామంది రష్ ఎక్కువ ఉండేసరికి వెనక్కి వచ్చేసాము. ఇదేనండి బటర్ఫ్లై గార్డెను. అంటే బటర్ఫ్లై గార్డెన్ ఎందుకు వచ్చిందంటే అది ఆ సింబల్ లాగా బటర్ఫ్లై లాగా డిజైన్ చేశారనమాట ఆ గార్డెను. ఇక్కడ చూసారా, అసలు నేనైతే రియల్గా అనుకున్నాను కానీ ఇది రాయి అనమాట, రాయితోనే చేశారు. అసలు ఎంత బాగా చెక్కారండి ఇది, నిజంగా చాలా బాగుందన్నమాట. వండర్ ఇది. పిల్లలకైతే మంచిగా టైం పాస్ అవుతుంటుంది ఇలాంటి బొమ్మలు చూసినప్పుడు, అలాగే ఇలాంటి స్టాచ్యూస్ చూసినప్పుడు పిల్లల ఐడెంటి ఐడెంటిఫికేషన్ కోసం చాలా బాగా పనికొస్తుంది. మా అన్న పిల్లలైతే చూసిన ప్రతిదీ ఐడెంటిఫికేషన్ భలే చేస్తున్నారనమాట. ఇది ఫ్రాక్, అలాగే అది రాబిట్, అలాగే ఇంకా చాలా రకాల ఉన్నాయండి. బటర్ఫ్లైస్ కానివ్వండి, అలాగే ఇంకా కొన్ని యానిమల్స్ కానివ్వండి, బాగా చెక్కారు. ఇక్కడైతే చిలక బొమ్మ అనుకుంటాను, చాలా బాగా చేశారు. ఇదైతే నిజంగా బాగా నచ్చేసింది నాకు. ఇక్కడ నచ్చినవి ఏంటంటే ఇలా స్టాచ్యూస్ అనేవి ఉంటాయి కదండి, అవి బాగా చెక్కారు. ఇదైతే ఉడత అనుకుంటాను నేనైతే, ఆ ఉడతేనండి. నిజంగా చాలా బాగున్నాయి గార్డెన్ అయితే. ఇంకేముంది, గార్డెనే కదా అనుకుంటారేమో, ఇక్కడ తిరిగేటప్పుడు తెలుస్తుందండి ఆ చల్లటి గాలిలో అసలు నిజంగా ఆ క్లైమేట్ చాలా బాగుంది. చెప్పడం కన్నా అది చూసే వాళ్ళకే తెలుస్తుంది అక్కడ రియల్గా. ఇక్కడ వచ్చేసి మనము షార్ట్ వీడియోస్ తీసుకున్న చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వెళ్ళే కొద్దీ ఈ కొబ్బరి చెట్లు అనేది ఎక్కువగా నాటారనమాట, భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి బావి ఉందండి, అది పురాతన కాలం నాటిది అనుకుంటాను. చాలా లోతుందన్నమాట. అసలు నాకు చూడ్డానికి నాకు అంత భయం వేసింది, చూస్తే కళ్ళు తిరిగి పడిపోతామేమో అంత లోతుగుందనమాట. అందుకే నేను ఆ ట్రై చేయలేదు, అందుకే నేను కడ్డీలో నుంచి తీసానమాట. చూసారా, అసలు జూమ్ చేసి చూపిస్తుంటేనే ఎంత భయంగా ఉందనిపిస్తుంది అంటే అంత భయంగా ఉంది, అంత లోతుగా ఉందన్నమాట బావి. పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా కొంతమందికి కళ్ళు తిరుగుతాయి తొందరగా, అలా అయితే తిరగకూడదని ఇది రౌండ్గా కటాంజనం లాగా వేసేసారు. అలాగే ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా చాంద్ అయితే కనిపించేశాడు. మా చాంద్ ఎక్కడ ఉన్నాడో నేనైతే వెతుక్కుంటున్నాను అనమాట. నెల పొడుపు నెల పొడుపు కనిపించింది అంటే రంజాన్ అయిపోయిన మరుసటి రోజు అలా కనిపిస్తుంటుంది, పెద్దగా కనిపిస్తుంది. ఆ రోజు ఏంటంటే.